A P deputy C M Pawan Kalyan గారు నిన్న రాత్రి జాతీయ మీడియాకి ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఆ లేడీ జర్నలిస్ట్ ఈయనకి ఎలివేషన్ ఇవ్వడానికి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగింది. ఎలాంటివి? బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు, మహారాష్ట్రలో మొన్న ఈయన ప్రచారం చేశాడు కదా, చేసిన కాన్స్టిట్యున్సీస్ అన్ని గెలిచాయి, అండ్ తిరుపతి లడ్డు వివాదం మీద ఆవిడ కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగింది ఎలివేషన్ ఇవ్వడానికి. ఈయన ఆవిడ అడిగిన దానికి ఈయన చెప్పిన ఆన్సర్కి సంబంధమే లేదు అసలు. నిజంగా నాకేమనిపించిందంటే ఈయన స్టేట్ రాజకీయాల్లో అండ్ స్టేట్ ఇంటర్వ్యూస్లో కొంచెం ప్రాక్టీస్ చేసి అండ్ సింగిల్గా ఎలా గెలవాలి అనే దాని మీద ప్రాక్టీస్ చేసి జాతీయ రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తే మంచిది అనిపించింది. అండ్ దీని మీద ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ మీద చాలామంది చాలా రకాలుగా ట్రోల్ చేస్తున్నారు నేషనల్ వైడ్గా, ఎస్పెషల్లీ తమిళ వాళ్ళు. ఎందుకంటే అప్పుడు లడ్డు వివాదం కూడా తమిళ వాళ్ళకి సంబంధించి నెయ్యి రావడం, ఈయన చేసిన కాంట్రవర్సీ, అలాగే హీరో కార్తీ గురించి జరిగిన కొన్ని వివాదాలు అండ్ ఇవన్నీ వాళ్ళు గుర్తుపెట్టుకుని తమిళ వాళ్ళైతే ఒక రేంజ్లో పవన్ కళ్యాణ్ ఏకుతారు. మరి ఆయన్ని ట్రోల్ చేయడం కరెక్టా రాంగా అనేది మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.